అటు జరుగుతున్న జయహో బీసీ సభలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న లైవ్లో చూద్దాం.
బీసీ సప్లాన్ ఏం తమ్ముళ్ళు పెట్టారా వీళ్ళని మిమ్మల్ని అడుగుతున్నా. పదహైదు వేల కోట్లు సంవత్సరానికి చెప్పారా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. పదహైదు రూపాయలు పెట్టారని అడుగుతున్నా మిమ్మల్ని. కానీ ఈరోజు మేము ఒకటి ఆలోచిస్తున్నాం, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే సంపద సృష్టించే మార్గం మీకు చూ చూపించాలనే ఉద్దేశంతోనే సబ్ ప్లాన్ ద్వారా లక్ష యాభై వేల కోట్లు ఐదు సంవత్సరాల్లో పెట్టే బాధ్యత మాది. సంవత్సరానికి ముప్పై వేల కోట్లు చొప్పున ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్లు పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు ఒకసారి దొంగ లెక్కలు చూపించి ఎక్కడ కూడా నిధులు దొడ్డిదారికి మళ్లించి బీసీలకు అన్యాయం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉండాలి, ఇరవై ఐదు పర్సెంట్ ఉంటే కాదు నలభై ముప్పై ఐదు ముప్పై నాలుగు పర్సెంట్ ఉండాలని ఆరో తెలుగుదేశం పార్టీ నా ఆధ్వర్యంలోనే రిజర్వేషన్లు పెంచాం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ముప్పై నాలుగు నుంచి ఇరవై ఐదు పర్సెంట్కు తగ్గించాడు. దగ్గర దగ్గర పదహారు వేల ఎనిమిది వందల మంది పదవులు కోల్పోయారు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, నాయకత్వం అనేది రాత్రికి రాత్రే రాదు, అనునిత్యం తయారు చేసే తప్ప సాధ్యం కాదు. ఓసారి చాలా మంది వెనుకబడి ఉంటారు. దానికి కారణాలు విశ్లేషిస్తే ఒకటి ఆర్థికంగా వెనుకబడి ఉండడం, రాజకీయంగా వెనుకబడడం, సామాజికంగా వెనుకబడడం, ఈ అన్ని కారణాలతో ఎన్ని సంవత్సరాలైనా పేదరికంలో మగ్గే పరిస్థితి వస్తుంది. అలాంటి సందర్భంలో మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టాలని పెట్టి రాజకీయ నాయకులు తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీని తర్వాత సమర్థవంతమైన నాయకత్వం వచ్చారు. నేను ఇంకొకటి హామీ ఇస్తున్నా, నిరంతరం పోరాడతాం. చట్టసభల్లో ముప్పై మూడు శాతం వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెట్టే వరకు, అసెంబ్లీలో పార్లమెంట్లో మీ రిజర్వేషన్లు వచ్చే వరకు మీ తరపున మేము పోరాడతామని ఈ ప్రజా డిక్లరేషన్ లో కూడా మీకు అందరికి చెప్తున్నా. ఇది కాకుండా ఇంకో పక్క చూస్తే ఎవరైతే నూట యాభై మూడు కులాలున్నాయి.
జై హో బీసీ సభలో టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చూసాం. అటు ఏటా ముప్పై వేల కోట్ల చొప్పున బీసీ సబ్ ప్లాన్కు కేటాయిస్తామని చెప్తున్నారు.